హలో.
హలో
హలో, ఎవరు?
అక్క, నా పేరు భూమా వాడాల్సినాక.
ఆ, ఆ, ఆ.
భూమా వాడాల్సినాక నా పేరు.
అవునా?
అక్క, మీది ఏదో ల్యాండ్ టీడీపీ వాళ్ళు ఆక్రమించుకున్నారని తెలిసాక ఎట్లాక పరిస్థితి?
అవునా, మీకెవరు చెప్పినారన్నా?
ఎవరెవరు చెప్పారమ్మా, మీకు ఇష్టమైతే మాట్లాడచ్చు, లేకపోతే లేదు. మేము కావాలంటే మీకు సపోర్ట్ ఇస్తాం అనమాట, అంతేం లేదు.
అవునా?
ఇంకా ఈ నెంబరు గల మీరు ఆలోచన చేసుకొని ఫోన్ చేయండి, ఫుల్ సపోర్ట్ ఇస్తాము, చట్టబద్ధంగా కానీ జనపరంగా కానీ ఏదన్నా కానీ. ఎందుకంటే మేము ఆరాధించే దేవుడు గొప్పోడు ఉన్నాడు మాకు, మా బలం మాదే. ఆ, లేదు మీరు ఒకవేళ ఏదైనా గొడవ చేసుకొని జైలు పాలైతే కొట్టుకుంటామంటే మీ ఇష్టం అది, లేదంటే మేము సపోర్ట్ వస్తాం అనమాట. అట్లా ఉమ్, మీకు ఇష్టమైతే వాస్తవం అంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, లేదంటే పర్లేదు.
అవునా, కర్నూలేనా?
లేదాక వాడాలక మాది.
వాడాల వాడాలనా?
ఉమ్.
<laughs> నాకు కర్న అసలు సరిగ్గా ఏం వినపడతలేదు. వాడాల.
వాడాల పాములపాడు మండలం అక్క.
ఆహాహా, పాములపాడు మండలమా?
వాడాల.
అవునా, మీరు ఉండేది అక్కడ?
ఏం ఆక ప్రస్తుతం ప్రస్తుతం ఇక్కడ కడుమూరులు ఉంటానాక.
అవునా?
ఎన్నేళ్ళ నుంచి ఉన్నారక్క ఆ స్థలంలో మీరు?
పదకొండు ఏండ్లు ఆయన ఉండబట్టి.
పదకొండేళ్ళు. ఏ ఏమన్నా వేసినారా దాంట్లో షెడ్ గిడ్డు ఏమన్నా?
మేము షెడ్ వేసినామనా.
షెడ్ ఉందా?
రే రేకుల షెడ్ ఉంది.
ఆ.
దాని పక్కన నేను ఇప్పుడు నేను కొనుక్కున్న స్థలము తొమ్మిది సెంట్లనా.
ఆ తొమ్మిది సెంట్లు జెన్యున్గా నువ్వు కొన్నావు.
ఆ, కొన్నాను.
ఆ,
కొన్న షెడ్ వేసినాము.
ఆ,
షెడ్ వేసి పదకొండేళ్ళ నుంచి సంసారం చేస్తున్నాము. నాకు ముగ్గురు కొడుకులు.
ఉమ్,
దాని పక్కన ఒక తొమ్మిది సెంట్లు ఉంటది, అది గవర్నమెంట్ది.
ఉమ్. ఆ తొమ్మిది సెంట్లు ఏం వేసలేవాక?
చెట్లు ఉండే, చింత చెట్లు, యాప చెట్లు అన్ని సాగినాం మేము.
ఆ,
లోనే ఉండే.
ఆ, చెట్లు సాకి చుట్టూ అద్దులకు ఏమన్నా అద్దేసినారా?
సైడ్లకి అయితే వేసలేకపోయింటిమి. ఊరికే మేమే కదా చెట్లు సాక్కొని ఊరికే ఉంటిమి, పెట్టుకొని ఉంటిమి.
ఆ, ఉమ్.
వాడు ఇంతకు ముందు పోయిన సంవత్సరం వాళ్ళ అమ్మ వచ్చిండే అంతా అది మేము.
ఆ, ర- ఆ, ర- రఫ్గా వద్దు, వాడు అనేది వద్దు. ఆ, వా చెప్పాక.
అవునా?
ఆ,
ఆ అతను వాళ్ళమ్మ గొడవలు తీసుకొని వచ్చి మేము నలభై ఏళ్ళ కిందట ఆ కొట్టమేసినాము అని అంటే, వదిన కావాల అంటే ఇంకొకటే చర్చికి పోయేవాళ్ళం మేము.
ఆ, ఉమ్. ఓకే అక్క.
నేనైతే మరసంగా మాట్లాడిన, చూడు వదిన, మనము చర్చికి పోతాము, అబద్ధాలు ఆడకూడదు.
ఉమ్,
నిజంగా నువ్వు కొట్నం వేసినావా అంటే, అవు వేసినా, నిజంగా వేసినా. సరే, నిజంగా వేసినా అంటున్నావు కదా, బైబుల్ పట్టుకొని వేసినా అని చెప్పు, నీకే ఇడిచిపెట్టేస్తా, నాకొద్దు
ఉమ్, ఉమ్,
అని అంటే ఆమె ఆ, యా ఏం లేదులే, యా లేదు కానీ మీ అల్లుడు పంపించింటే వచ్చినా కానీ అనేసి వెళ్ళిపోయింది. ఇంకా ఎన్నికి వెళ్ళిపోయింది.
ఓకే అక్క. ఏం పేరు అక్క ఇప్పుడు వచ్చిన ఆయన పేరు, ఆమె కొడుకు పేరు?
అభిశాలము.
అభిసలం.
ఉమ్.
ఉమ్, ఇప్పుడు వచ్చి నాది అంటున్నాడు అకంగా.
నాదే అని మూడు రోజులు అది పోలీసు వాళ్ళని తోలుకొచ్చి నాకు పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయి, ఇంకా ఆ, మీరు మీ దీని జోలి స్థలం జోలి రాకాకండి అనేసి పోలీసులతో తెప్పించినాడు.
ఆ, ఆ, ఉమ్,
వానికాడ కాగితము ఏం కాగితం ఉంది, నాది పట్టాది, నేను కొనేది పట్టా పక్క ఆ, నాది ఇది.
ఉమ్.
గవర్నమెంట్
పోలీసు వాళ్ళు ఎవరెవరు వచ్చిండ్రు అక్క? తాలూకా పోలీసు వాళ్ళేనా?
తాలూకు పోలీసు వాళ్ళు వచ్చినారన్న.
ఎవరెవరు వచ్చిండ్రు? వీడియో తీసినావా ఏమన్నా?
ఆ తీసిన, పోలీసు వాళ్ళని కూడా తీసిన, ఉంది నా కాడ.
ఎస్ఐ ఉండేనా కానిస్టేబుల్స్ అంతా?
Constables.
Okay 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 proof ఉంది కదా, వీడియో తీసినావు కదా?
ప్రూఫ్ ఉందనా, కొక్కులెంతో తోగిచ్చేది ఉంది, చెట్లు నేను సాకిన చెట్లన్నీ కోపించినాడు, అవి ఉంది.
ఆ, ఆ,
ఆ, నా పక్కన ఇప్పుడు ఆ స్థలం పక్కన షెడ్ వేసిన షెడ్ కూడా తీసినాను, నా రేకుల షెడ్ వేసుకొని బతుకుతున్నాం మేము, అది ఉంది.
ఆ. సరే సరేలేక ఎంతమంది ఉన్నారు? దేవుడు ఉన్నాడు కదా పైన ఒక ఆయన గొప్ప ఆయన.
అవనా దేవుడు అనుకున్నానా?
ఉమ్. సర్లేక మీకు ఇష్టమైతే ఒకవేళ కాల్ చేయండి, మేము సపోర్ట్ వస్తాము. దా ఉంటాయి కదా దాని ఖర్చులు ఉంటాయి, తిరిగేది ఉంటది, దాని అది కా- ఉంటాయి కదా ప్రాసెస్ చట్టబద్ధంగా ఉంటది. ఉమ్, చూడండి ఎంత వాల్యూమ్ చేస్తుంది ఇప్పుడు వాళ్ళు దాని మీద కన్యానికే.
ఆ, అది తొమ్మిది సెంట్లు కదన్నా,
చెంటు ఎంత వచ్చాక ఒక రెండు లక్షలు ఉందా?
అంత లేదనా, సెంటు రెండు లక్షలు లేదు కానీ సెంటు సెంటు ఆ, ఉంది లక్ష రెండు లక్షలు అవుతుంది అది.
ఆ, సెంటు ఒక లక్ష ఉందాక?
ఇంకా కొండ కాబట్టి ఇంకా
సింపుల్ గా అంటే ఒక రెండు లక్షలు, రెండు లక్షలు అంటే ఒక తొమ్మిది సెంట్లు.
ఉమ్.
ఉమ్, ఓకే ఓకే ఇరవై లక్షల ప్రాపర్టీ.
ఉమ్, అదే అతను దాన్ని క్లీన్ చేసేసి ప్లాట్లు వేసేసి.
టీడీపీ ఎవరు మనిషి మంచి?
విష్ణువర్ధన్ రెడ్డి మనిషి.
విష్ణువర్ధన్ రెడ్డి మనిషి అంటున్నా.
ఉమ్.
ఉమ్,
ఇప్పుడు ఎమ్మెల్యే కాడికి పోయింటి మీ పొద్దున, ఈయన బొగ్గుల దస్తగిరి పోతే ఆయనది ఏం స్పందన లేదు అసలు, చెప్పేది కూడా వినడం లేదు.
ఆ, ఉమ్.
నాకు మీటింగ్
ఆయన అమాయకులు, ఆయనది ఏముంటది, రెడ్లది ఉంటది అంత పాలనంతా. ఉమ్, ఉమ్,
నేను మళ్ళా మాట్లాడతాను అని చెప్పేసి వెళ్ళిపోయినాడు.
ఉమ్.
ఉమ్, మీరు ఏం చేస్తారన్న, ఏం పని చేస్తారు?
అక్క నేను పోలీసు వాళ్ళ మీద లోకాయుక్త మానవ హక్కుల న్యాయస్థానంలో కేసులు వేస్తుంటామాక.
ఆ, అర్థమైందన్న.
పోలీసులు అక్రమంగా చేసేదానికల్లా ఇప్పుడు లక్ష రూపాయలు ఇస్తే యాభై వేలు లంచం కడితే పోలీసు వాళ్ళు వస్తారు అడికైనా.
ఆ,